Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రక్షకుడైన యేసుప్రభు వారి నామములో అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రాలు. పిలుస్తుందిరా ప్రభు ప్రేమ అనే ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యమును మనం ధ్యానించుకుందాము రండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయము 15వ వచనము. నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. దేవునికి స్తోత్రములు. యెషయా గ్రంథంలో ఈ మాటలు హిజ్కియా ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హిజ్కియా గారు మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు మరలా అతనికి ఆయుష్ ఇచ్చినప్పుడు ఆ హిజ్కియా గారు ఆరోగ్యం పొందిన తర్వాత రచించినటువంటి మాట ఇది. ఆయన ఏమంటున్నాడంటే, ఆయన నాకు మాట ఇచ్చాడు, ఆయనే నెరవేరుస్తాడు అని చెప్పి రాసుకుంటూ ఉన్నాడు. దేవుడు హిజ్కియాకి మాట ఇచ్చాడు. ఆ మాటను హిజ్కియా అంటున్నాడు, ఆయనే నెరవేర్చుకుంటాడు అని చెప్పి చెప్తున్నాడు. ఆత్మీయ యాత్రలో ప్రియ ఆత్మీయ సహోదరులారా, మనకు కూడా ప్రభు మాట ఇచ్చి ఉంటాడు. మాట అనగా వాగ్దానం చేసి ఉంటాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన నీకు విరోధంగా రూపించబడి ఆయుధం వర్ధిల్లదని, లేక మనం ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు వాగ్దానం చేస్తూ ఉంటాడు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచేదవని ఏదో సంథింగ్, అది మనకు తెలుసు, ప్రభుకు తెలుసు. అయితే ప్రభు మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడండి. ఆయన మాట ఇచ్చి నెరవేర్చుటకు శక్తివంతుడు. అదే మాటను ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. దయచేసి గమనించండి, దేవుడు మనకు మాట ఇచ్చి నెరవేర్చేవాడై ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఏ వాగ్దానం నీ నా జీవితంలో ప్రభు చేశాడో తెలియదు, కానీ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మాట ఇచ్చి మాట తప్పనివాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నటెన్నటికీ మాట తప్పుడు. మనం చదువుకున్నట్లయితే సంఖ్యాకాండం 23వ అధ్యాయము 19వ వచనంలో, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరమాత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ ఆత్మీయ సహోదరి, ప్రియ ఆత్మీయ సహోదరుడా, ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన మాట ఇచ్చి చేయకుండా ఉండడు. నీ జీవితంలో దేవుడు ఏం వాగ్దానం చేశాడో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా దాన్ని నెరవేర్చుటకు సమర్థుడై ఉన్నాడు. మాట ఇచ్చిన వాడు నరమాత్రుడు కాడు, ఆయన అబద్ధమాడడానికి మానవుడు కాడు అని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నిజానికి వాగ్దానాలు నెరవేర్పు ఆ మాట మీద ఉన్న విశ్వాసాన్ని బట్టే జరుగుతుంది.
మనం చూసినట్లయితే అబ్రహాము వాగ్దానాన్ని బట్టి తన యొక్క వృద్ధాప్యమందు దేవుడిచ్చిన మాటను బట్టి బలము పొందుకొనెను అని ఉంటుందండి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం ఆ మాట చూస్తాం. అక్కడ శారా కూడా తన వృద్ధాప్యమందు ముసలితనమందు ఆమె కూడా పిల్లలు కలుగునా అని సందేహింపక మాటను బట్టి, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆమె బలము పొందుకుంది, ఇస్సాకును కన్నదని చెప్పి అక్కడ రాయబడి ఉంది. ఒకసారి మనం చదివినట్లయితే రోమాపత్రిక 4వ అధ్యాయము 18వ వచనము, నీ సంతానము ఇలాగ ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జన్మలకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్లు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరం మృతతుల్యమైనట్టు శారా గర్భము మృతతుల్యమైనట్టు ఆలోచించను కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహింపరిచి వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం వలన బలం పొందింది శారమ్మ గారు. మనము కూడా ఆధ్యాత్మిక జీవితంలో నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ప్రభు చేస్తానన్న మాట తప్పకుండా చేస్తాడండి. కానీ ఆ మాట మీద మనకు విశ్వాసం ఉండాలి. అందుకే మనం చదువుకున్నాం, ఆయన మాట ఇచ్చాడు, ఆయనే నెరవేర్చుకుంటాడని చెప్పి భక్తుడైన హిజ్కియా చెప్తున్నాడు. మాట ఇచ్చినవాడు సర్వశక్తివంతుడండి, సమస్తమును కలుగజేసినవాడు, సమస్తం ఆయన మూలంగా ఉన్నవి. ఏ మాట ఇచ్చాడు? పిల్లల జీవితంలో కావచ్చు, ఇంకా కుటుంబ జీవితంలో కావచ్చు, ఇంకా చెప్పాలంటే ఆధ్యాత్మిక జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, ఆయన నీకు మాట ఇచ్చాడా? ఆ మాట నెరవేర్చుటకు సమర్థుడు. ఆయన వాగ్దానం చేశాడా? ఆ వాగ్దానం నెరవేర్చడానికి ఆయన నమ్మదగినవాడు. కానీ మానవులుగా మనం చేయవలసింది ఏంటంటే విశ్వసించాలి. దేవుడు చెప్పిన మాటను విశ్వసించాలి. మన జీవితంలో చాలామంది మానవులు చూస్తూ ఉంటామండి, అలా చేద్దాం, ఇలా చేద్దాం, అది ఇది అని చెప్పి మాట ఇస్తూ ఉంటారు. కానీ మాట తప్పేవారు చాలామంది ఎదురవుతూ ఉంటారు. అలా అన్నావు కదా బ్రదర్, ఇలా అన్నావు కదా బ్రదర్ లేదా సిస్టర్ అని అంటే, నేను అప్పుడంటే ఆ టయాన్ని బట్టి అన్నానని చెప్పి మాటలు తిప్పుతూ ఉంటారు. నేను చెప్తున్నాను, దేవుడు మాట ఇచ్చి తప్పనివాడు, ఆయన మాట తప్పని దేవుడు. అందుకే ఆయనకు ఒక పేరుంది, మాట ఇచ్చి నెరవేర్చువాడు, నెరవేర్చుటకు సమర్థుడు.
దయచేసి ఈ మాటలు ఆలకిస్తున్న ఆత్మీయ సహోదరి, ఆత్మీయ సహోదరుడా, దేవుడు నిన్ను బలపరచాలని మాట నీతో మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్త విను. ప్రభు మాట ఇచ్చి తప్పనివాడు. ఏ మాట నీకు ఇచ్చాడో నాకు తెలియదు. ప్రభు నిన్ను అనేక జన్మలకు తండ్రిగా చేస్తానని, లేదా వాగ్దానాలు ఏ వాగ్దానం నిన్ను తాకిందో, ఏ వాగ్దానం ద్వారా ప్రభు నీకు మాట ఇచ్చాడో ఆ మాట నెరవేర్చే దినాలు దగ్గర వచ్చాయి. నీవు విశ్వసించు, నువ్వు కనిపెట్టు, ప్రభుని ఇంకా ఇంకా ప్రభు మాట కొరకు ఎదురు చూడు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. Thank you. God bless you all.